Uppal Raghavendra Nagar కాలనీలోని లిటిల్ మిలీనియం స్కూల్ను స్థానిక కార్పొరేటర్ బనాల గీతా ప్రవీణ్ ముదిరాజ్ ముఖ్య అతిథులుగా హాజరై ప్రారంభించారు. ముఖ్యంగా ఈ స్కూల్ను స్థాపించిన మహేష్ ప్రియాంకలకు శుభాకాంక్షలు తెలిపారు. చిన్నపిల్లల స్కూల్స్ సరైన వసతులు లేకుండా స్థాపిస్తారు, కానీ ఈ రాఘవేంద్ర నగర్ కాలనీలో నిర్మించిన లిటిల్ మిలీనియం స్కూల్ మాత్రం అత్యాధునిక సదుపాయాలతోటి నిర్మించారని ఆయన తెలిపారు. ఈ ప్రీ స్కూల్ పెట్టడానికి ప్రధాన కారణం పిల్లల తల్లిదండ్రులు తమ పిల్లల విషయంలో వివిధ రకాల కారణాల వల్ల బాధపడుతుంటారు. వాటన్నింటినీ దూరం చేసి వారిని సంతోషంగా ఉంచడమే మా ముఖ్య ఉద్దేశమని తెలిపారు. పిల్లలకు అకాడమిక్ స్టడీనే కాకుండా ఇతర పిల్లలతో ఏ విధంగా కమ్యూనికేట్ కావాలి, ఫోన్లకు పిల్లలకు దూరంగా ఉంచడం ఎలాంటి అనేక రకాలైనటువంటి మెలకువలతోటి విశాలమైన తరగతి గదులతో ఒక టీచర్ ఒక ఆయమ్మతో విద్యను అందిస్తామని, తరగతి గదిలో 12 మంది మాత్రమే విద్యార్థులు ఉంటారని స్కూల్ యాజమాన్యం మహేష్ తెలిపారు.
అందరికీ నమస్కారం. మహేష్ గారు మొదలు స్కూల్ కట్టానికి ముందు
Kids to think about something experimental, like by using STEAM Lab curriculum that we have in first floor right corner. That is our main USP, we can say that. So kids, most of the parents are attracting for that. So I request Kalyanpuri residents and Hemanagar residents and Uppal residents, visit our school and think about our curriculum and see our teachers, see our CLO and see our Little Millennium and take admissions.
మీ స్కూల్కి transport?
So yeah, we have another facilities. We have transport facilities also available. So for that we have separate vendor is there, so we can talk with them.
Packages ఎట్లా ఉన్నాయి?
For regarding
building, total building తీసుకోవడం జరిగింది.
కంప్లీట్గా
నిజంగా ఏదో ప్రయోజకులను పరచాలి, ప్రయోజకులను చేయాలి, ఇక్కడ మనం మార్క్ చేసుకోవాలి అన్నది ఒక గొప్ప ఉద్దేశంతో ఆయన పాపం 3 మంత్స్ నుంచి స్ట్రగుల్ అవుతా ఉన్నాడు. నేను on the way development activities అయ్యేటప్పుడు వెళ్ళేటప్పుడు అటు ఇటు చూస్తూ ఉన్నాను. నా దగ్గర కూడా వచ్చేసి అన్న ఇట్లా స్కూల్ పెడుతున్నాం మేమంటే కూడా నేను ఖచ్చితంగా పెట్టబ్బా, 100% మా సపోర్ట్ ఉందని చెప్పేసి వారికి చెప్పడం జరిగింది. మీ సైడ్ నుంచి కూడా మీరు అందరూ కూడా కోఆపరేట్ చేయాలని చెప్పి తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you, thank you so much.
Thank you, sir. Thank you for your words. May I now request Mr. Yakub Garu to please say few words.
2-3 నెలల నుండి దాదాపు దీన్ని డెవలప్మెంట్ చేయడం జరిగింది. ఈ మధ్య మరి ఈ ఓపెనింగ్కు ప్రవీణ్ గారిని పిలవడం జరిగింది. చెప్పాడు నాకు కూడా, ప్రవీణ్ గారిని తప్పకుండా పిలవండి, మా అందరి సహకారం ఉంటుంది.
పేరెంట్స్ అండ్ స్టూడెంట్స్, టీచర్స్ అందరికీ కూడా
అనే స్కూల్ ప్రీ స్కూల్ ఇనాగ్రేషన్ చేసుకోవడం జరిగింది. మరి మహేష్ గారికి అలాగే ప్రియాంక గారికి ఆల్ the best తెలియజేస్తూ, మరి ప్రీ స్కూల్ అంటేనే మరి పిల్లలు డైరెక్ట్గా ఇంట్లోంచి మరి ఫస్ట్ స్టెప్ ఇట్లా ప్రీ స్కూల్లో వాళ్ళని జాయిన్ చేయడము, మరి వాళ్ళు ఇక్కడి నుంచే నేర్చుకోవడము, పెద్ద పెద్ద క్లాసెస్కి వెళ్ళడం అంటూ జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఇక్కడ వాళ్ళు చాలా కేర్గా పిల్లల్ని కేర్గా చేస్తూ, మరి అలాగే వాళ్ళకి అన్ని స్కూల్స్లోగా కాకుండా ఇక్కడ ప్రాక్టికల్గా అన్నీ చేపిస్తూ మరి పిల్లల్ని ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. మరి వారికి ఆల్ the best తెలియజేస్తూ, మరి ముఖ్యంగా మా డివిజన్లో పెట్టినందుకు చాలా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. Thank you.
Parents and students, teachers అందరికీ కూడా.
ఈరోజు మన రాఘవేంద్ర నగర్ కాలనీలో కళ్యాణపురి ఉప్పల్లో మన little millennium pre school start చేయడం జరిగింది. ఇందుకు గెస్ట్గా మన లోకల్ కార్పొరేటర్ గారు బన్నాల గీత ప్రవీణ్ ముదిరాజు గారు రావడం జరిగింది. వారికి ప్రత్యేక ధన్యవాదాలు. వాళ్ళతో పాటు మన లోకల్లో ఉన్న కాలనీ ప్రెసిడెంట్స్ మరియు లోకల్లో పేరెంట్స్, మన ఎగ్జిస్టింగ్ అడ్మిషన్ పేరెంట్స్ అండ్ కొత్త ఎంక్వైరీ పేరెంట్స్ వచ్చినందుకు వాళ్ళకి సపరేట్గా ధన్యవాదాలు తెలుపుతున్నాము. And coming to our school, why I came to preschool industry is, so I seen most of the parents are suffering because of different different issues in the kids. So So that's where the thought came to our mind. So I came up with the Little Millennium School. So here we are teaching not only generally academics, we are making the all-round development in the kids. So our main motive is happy parents is a we make a happy parents. That is our main intention. So at the same time in kids we do all-round development. So existing like we remove the stage fear and we remove the, so nowadays people are not interacting with the other kids. So they are only always they are scrolling on mobiles. To avoid that, so we are not keeping single minute screen in our school. Always, if the kid is spending 3 to 4 hours in our school, every minute they do some activities. So most of the time we don't encourage to sleep in our school. If the kid is not well, that time we allow to sleep. But in most of the case, without forcing, without stressing the student, we are making them to involve in all the activities. We are helping grow in their childhood. So that is our main intention behind our school establishment in this area. So when I say our school, when you say always in parents' mind, it's a 2 BHK or 2 rooms or some regular shed it is there. But in our school, complete full ventilation. In each classroom, it will have only 1 to 12 kids. Hardly each classroom will have teacher and ayamma. So 1:12 with ayamma and teacher, so that each kid will get a special attention and the one child is lack, we can't expect all the students very in the same level. So we are in weak, we are making the special attention on them and we making them up to mark. So that is our main intention behind our school. At the same time, coming to our teachers, every 3 months we have training. That is offline training. At the same time, we have online trainings. That is our teaching about our curriculum and our teaching. So one more point is curriculum. Generally, now if you see that in I visited US and Malaysia and Singapore and other countries where without books kids are learning something new. So always field trips, and they are not sitting idle in the classroom. So here also, you know that according to our environment, we are making within our campus, we are keeping everything. We keeping the sand pit, we are keeping the swimming pool, we are keeping the hands-on experience, gross motor skills. So if you see that, almost we have 4,000 SFT area of our school. So each corner of our school, it is something else. For example, if you take ground floor, there is a language development and a cognitive development. If you take the first floor, there is a social emotional development. So another point is we have STEAM lab as well. When I say STEAM lab, Generally, we, in our curriculum, we used to say in our fee structure.
Asking about the fee structure, sir.
Fees.
So, according to the curriculum and our building structure, we are keeping very reasonable price compared to the other areas.
Other
So with facility minimum size, yearly, annually package, annually we have to pay.
అంటే monthly payment, monthly, yearly ఎట్లా?
So quarterly means quarterly or half quarterly we have to pay, or else annually they can pay.
Thank you.
మరి ఈరోజు చిల్కానగర్ డివిజన్లోని రాఘవేంద్ర నగర్ కాలనీలో లిటిల్ మిలీనియం స్కూల్ అని చెప్పేసి మరి మహేష్ గారు, ప్రియాంక గారు ఏదైతే ఇక్కడ ఏర్పాటు చేసినారో మరి వారికి ఫస్ట్గా మొదటిగా అభినందిస్తూ, మరి కాలనీ జగదీశ్వర్ రెడ్డి గారు, మరి యాకూబ్ రెడ్డి గారు, కృష్ణారెడ్డి గారు, మరి అదేవిధంగా విఠల్ రెడ్డి గారు, మరి కాలనీలో ఉన్న పెద్దలందరూ కూడా వారికి సపోర్టివ్గా ఉండాలని చెప్పేసి, ఎందుకంటే ఎక్కడ ప్రీ స్కూల్స్ పెట్టినా కూడా ఒక చిన్న ఫ్లోర్లో పెట్టి ఏదో కమర్షియల్గా మరి పెట్టుకునే పద్ధతిలో కాకుండా వారు మొత్తం బిల్డింగ్ అంతా తీసుకొని నిజంగా కూడా పిల్లల్ని బాగా ట్రైన్ చేయాలి అన్న ఒక గొప్ప సంకల్పంతో వారు మరి ముందుకు రావడం నిజంగా కూడా అభినందనీయం. ఎందుకంటే అందరూ కూడా ఈ మధ్య డిగ్రీలు అయిపోయిన తర్వాత గవర్నమెంట్ ఉద్యోగాల గురించి వెయిట్ చేయకుండా భిన్నంగా ఆలోచించి వారు వారి సొంత కాళ్ళపైన నిలబడాలని ఏదైతే మహేష్ గారు ముందుకు వచ్చినారో మరి దానికి నిజంగా కూడా మరొకసారి అభినందిస్తూ, మరి వారి స్కూల్కి కావాల్సిన సపోర్ట్ కూడా మరి కార్పొరేటర్ గారి తరఫు నుంచి, మరి ఎమ్మెల్యే గారి తరఫు నుంచి ఖచ్చితంగా మేము చేస్తామని చెప్పి తెలియజేస్తూ, చుట్టుపక్కల స్కూల్కి సంబంధించిన ఏవైతే మరి ప్రికాషనరీ మెజర్స్ ఏవైతే హజార్డ్స్ కానీ లేకపోతే ఏమైనా స్పీడ్ బ్రేకర్స్ కానీ ఏవైనా వారి స్కూల్కి అవసరం ఉన్నాయి, ఏమైనా ఉన్నాయి వారు మా దృష్టికి తీసుకొస్తే ఖచ్చితంగా చేస్తామని చెప్పి తెలియజేస్తూ, వారికి మరొకసారి మరి ఇంత మంచి స్కూల్ ఇక్కడ ఏర్పాటు చేసినందుకు వారికి అభినందిస్తూ, కాలనీలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా వారికి సపోర్టుగా ఉండాలని, మరి కాలనీలో ఉన్న మరి అమ్మమ్మలకు తాతలకు మా తరఫు నుంచి కూడా రిక్వెస్ట్ ఏంటంటే మీ అందరు మన్మళ్ళని మన్మరాలను కూడా మరి ఈ స్కూల్కి తీసుకురావాలి. ఈ స్కూల్ చాలా బాగుంది. ఎందుకంటే వాళ్ళు ప్రాక్టికల్గా వాళ్ళకి పిల్లలకి నేర్పియాలి. వారి ప్రాక్టికల్ వస్తువుస్ ఏవైతే మేము బిల్డింగ్ అంతా తిరిగినప్పుడు ఇనాగ్రేట్ చేసి లోపలికి వచ్చి ఓపెనింగ్కి వచ్చి లోపలికి వచ్చి తిరిగినప్పుడు చూసినాం, నిజంగా కూడా ప్రాక్టికల్గా వాళ్ళకి నేర్పియాలి పిల్లలకి అన్న ఒక గొప్ప సంకల్పం వారిలో కనపడ్డది. అక్కడ ఉన్న వస్తువులన్నీ చూస్తే కూడా అనిపించింది నిజంగా కూడా వాళ్ళ యొక్క మంచి ఉద్దేశంతో స్కూల్ ఏర్పాటు చేసినారు. కాబట్టి మహేష్ గారికి మరి ప్రియాంక గారికి మరొక్కసారి వారికి కంగ్రాచులేట్ చేస్తూ మరి స్కూలు బాగా నడవాలి, ఇంకా మహేష్ గారు ఇంకా 4-5 స్కూల్స్ ఇట్లాంటివి ఏర్పాటు చేయాలని చెప్పేసి కూడా ఆకాంక్షిస్తా ఉన్నాం.